సీజనల్ వ్యాధులు వ్యాప్తి నియంత్రణకు వ్యవస్థ సమర్థవంతంగా నిర్వహించడంలో శాఖల మధ్య సమన్వయంతో ఎంతో కీలకమని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. శుక్రవారం సాయంత్రం కలెక్టర్ దృశ్య మాధ్యమం ద్వారా సీజనల్ వ్యాధుల నియంత్రణకు చర్యలపై ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్ కె దినేష్ కుమార్తో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగత పరిశుభ్రత అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, పరిసరాలను కూడా పరిశుభ్రత, వ్యాధుల వ్యాప్తి నివారణకు కూడా ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డేగా నిర్వహించాలని అన్నారు. ఇక జూలై పదమూడవ శనివారం జిల్లా వ్యాప్తంగా అన్ని ఓటర్ హెడ్ ట్యాంకుల్లో కూడా ఉన్న నీటిని తీసివేసి ఐదు లేదా ఆరు గంటలు పొడిగా ఉంచాలని అన్నారు. ఇక గ్రామ గ్రామాన కూడా ప్రజల్లో టామ్ టైమ్ ద్వారా ఈ మేరకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇక జిల్లా నుంచి కూడా ఇన్స్పెక్షన్ పాలత్రోలదాం, ఎక్కడైనా కూడా వ్యాధి లక్షణాలు గుర్తిస్తే తక్షణం కూడా వైద్య సహాయం తీసుకోవాలని అన్నారు. కాచే చల్లార్చిన నీటిని త్రాగాలి, చేతులు పరిశుభ్రంగా పై విస్తరిస్తున్న ప్రచారం చేపట్టలేనన్నారు.
ముందుగానే కమ్యూనికేట్ చేసాం the seasonal conditions and అట్లానే మనకి ట్యాక్స్ కలెక్షన్స్లో చాలా వెనకబడి ఉన్నాం అది అండ్ అదర్ ప్రయారిటీ ఐటమ్స్. ముందుగా we'll start with seasonal conditions. So మీ అందరికీ తెలుసు, మనకి డయేరియా కేసెస్ అనేది రిపోర్ట్ అవుతున్నాయి. అది ఇంతవరకు సీతానగరంలో కొన్ని రిపోర్ట్ అయ్యి రాజానగర్ రాజానగరం అని కాకుండా అదర్ మండల్స్లో అలానే సిటీ అండ్ టౌన్లో కూడా స్పొరాడిక్గా డయేరియా పాజిటివ్ కేసెస్ ఉన్నాయి. And this variant is Vibrio cholerae. All of you please note down that Vibrio cholerae. You might have sensed how the spread will be. ఈ దీని స్ప్రెడ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది already. And this bacteria almost like twenty five to twenty eight days లైవ్గా ఎనీ ఒక సోర్స్లో ఉండగలదు, either in the food or in the water or in any surface. దీనికి మీడియం ఆఫ్ ట్రాన్స్ ట్రాన్స్మిషన్ మనకి ఇప్పుడు డాక్టర్స్ చెప్పిన దాని ప్రకారం either water or the food or any like mediators, flies కానీ or any kind of insects, especially cockroaches. So I, I want to alert you all of you uh, to be in the field and check water samples and have very serious surveillance. ఇప్పుడు వరకు మనం చేస్తుంది ఏంటంటే, wherever there is an outbreak, wherever we have identified the cases, we are hospitalizing them and treating them. లో నడుస్తున్నాయి. It's a time to converge all the verticals and we have to do integrated efforts. Otherwise ఈ సీజన్స్ ఇలాగే కంటిన్యూ అయితే, లైక్ కొంచెం monsoon kind of environment, rains, అలానే హెవీ రెయిన్స్ కాదు, మనకి ఇన్ఫెక్షన్ స్థాయి ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇట్.